హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇది కార్తీక పౌర్ణమి రోజు వ్లాగు. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ తప్పకుండా ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే నేను పెట్టే వీడియోలు కూడా మీకు నచ్చుతున్నాయో నచ్చుతలేవో కూడా తెలుస్తుంది. ఇంకా ఇది వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు వ్లాగు. ఇంకా కార్తీక పౌర్ణమి రోజు అయితే ఎర్లీ మార్నింగ్ 4కే లేచి ఇంకా తులసి చెట్టుకైతే పూజ చేయాలని మార్నింగే లేచేసి ఇంట్లో పూజనైతే కంప్లీట్ చేసుకొని తులసి చెట్టు దగ్గర కూడా పూజ చేసేసిన. ఇంకా నేనైతే ప్రతి ఇయర్ తులసికి ఇట్లా పందిరేసి కళ్యాణం అయితే చేస్తా. అట్లనే అలవాటు అయిపోయింది. మా తాత వాళ్ళు చేసేవాళ్ళు, అట్లనే నాకు కూడా అలవాటు అయిపోయింది. ఇంకా తులసికి పందిరేసి అయితే చిన్నగా పూజనైతే చేసిన. అట్లనే ఇంకా బయట కూడా మంచిగా ముగ్గేసి పూలతోటి, ఇంకా పండగ వచ్చిందంటే మనం ఎట్లా బంతి పూలు తీసుకొచ్చుకొని దర్వాజాలకి ఇట్లా కడతాం కదా, ఆ బంతి పూలల్లో మిగిలిపోయిన పూలతోటి ఇంటి ముందు అయితే ముగ్గేసిన. తర్వాత మిగిలిన పూలను తులసి గద్దె కోసం అయితే కొన్ని ఉంచిన. ఇంకా కొన్ని పూలు అయితే తులసికి పందిరికి వేయడానికి యూజ్ చేసిన. ఇంకా ఇట్లనైతే నేను చిన్నగా సింపుల్గా పందిరి అయితే వేసేసిన. చాలా అంటే చాలా టైం పడుతుంది మా ఇంట్లో పనులన్నీ చేసుకోవడానికి. నేను ఒక్కదాన్నే, మాది క్వార్టర్స్ కాబట్టి ఏం లేదన్నా ఒక 2-3 గంటల టైం పడుతుంది ఇల్లు చుట్టూ ఊడ్చి కడగడానికి. నాకు అందుకని చాలా లేట్ అయిపోయింది పూజ చేయడానికి. ఇంకా తులసి చెట్టుకు పందిరేసేసి ఇంట్లో కూడా పూజ చేసేసి, అట్లనే ఇంకా దీపాలు కూడా పెట్టాలి కాబట్టి ఇంకా దీపాలు కూడా రెడీ చేస్తున్నా. ఇంకా నేనే ఒక్కదాన్ని అన్నీ చేసుకునేసరికి చాలా టైం అయిపోయింది.
అదేం నొక్కి వేసుకున్నా.
చూడండి, ఇంకా నేను వేసిన ముగ్గులోనైతే కొన్ని దీపాలు అయితే పెట్టేసిన. ఇట్లా ఇంకా దీపాలు పెట్టడానికే మంచి అట్రాక్షన్గా ఉంటుందని పూలతోటైతే ముగ్గేసిన. చాలా బాగా అనిపించింది. పూలతోటి మిగిలిపోయిన పూలు కూడా వేస్ట్ కాకుండా ఇట్లా డిజైన్ వేయడం అయితే బాగా అనిపించింది. ఇంకా దీపాలు కూడా పెట్టేసి ఇంకా అట్లనే ఇంకా తులసి కళ్యాణం అయితే వేయాలి. బయటి పనులన్నీ చేసుకుంటే తులసి దగ్గర ఎంత టైం అయినా స్పెండ్ చేయొచ్చని ఫస్ట్ అయితే ఇంట్లో పూజ చేసుకొని తర్వాత ఇంకా దీపాలు పెట్టేసిన. ఇంకా దీపాలన్నీ పెట్టేసి ఇంకా తులసి దగ్గరికి అయితే వచ్చేసిన. తులసి పూజనైతే స్టార్ట్ చేసిన. చిన్న చిన్నగా నాకు ఎట్లా వీలైతే అట్లా ఇంట్లోనే తులసి కళ్యాణం అయితే చిన్న చేసుకున్న. ఈ పందిరేయడానికి మా హస్బెండ్ అయితే ముందు రోజే నాకు హెల్ప్ చేసిండు, అందుకని కొంచెం వీలైంది పందిరేయడానికి. నాకు అంత టైం ఏం పట్టలేదు, మా ఆయన హెల్ప్ చేసిండు కాబట్టి. ఇంకా త్వర త్వరగా పూజనైతే కంప్లీట్ చేసుకున్నా. ఇట్లనైతే చిన్న చేసిన ఇంట్లో లక్ష్మీ పూజ. మీరు కూడా ఇట్లనే చేస్తారా కమెంట్ చేయండి. మేమైతే ఇట్లనే చేస్తాము, నాకు తెలిసినంత వరకు ఇట్లనే చేసుకుంటాము. ఇంకా నేను కూడా ఇట్లనే నాకు వీలైనంతలో నేనైతే ఇట్లా తులసి కళ్యాణం అయితే చేసి ఇంకా తులసి చెట్టు ముందు 5 ఉసిరి దీపాలు అట్లనే 365 వత్తులు అయితే వెలిగించిన. అయితే కొంతమంది ఎర్లీ మార్నింగే వెలిగిస్తారంట, మేమైతే ఈవినింగ్ టైంలో వెలిగిస్తాము. నేను కూడా మార్నింగే వెలిగిద్దామని లేచిన 4కే, కానీ టైం అస్సలు పని కాలేదు. ఇంకా నాకు టైం కూడా సరిపోలేదు. నేను మార్నింగ్ అన్నీ నెక్స్ట్ ముందు రోజే అన్నీ తీసుకొచ్చుకున్న, కొబ్బరికాయ పాలు తీసుకురావడం అయితే మర్చిపోయినా. దానివల్ల నేను మార్నింగ్ లేచినా కానీ తులసి చెట్టు దగ్గర పూజ చేయలేకపోయినా. అయినా కానీ ఎక్కువ ఈవినింగ్ టైంలోనే చేస్తా. అంతకుముందు ఇయరు ముహూర్తం మంచిగా లేదన్నారు కాబట్టి ఎర్లీ మార్నింగే లేచి చేసినా కానీ నేను చేసినప్పటి నుండి వెళ్ళి ప్రతిసారి ఈవినింగ్ టైంలోనే తులసికి పందిరేసి మంచిగా ప్రశాంతంగా చేసుకుంటా. ఆగమాగం అవుతుంది మార్నింగ్ అయితే అని ఇంకా ఈవినింగ్ టైంలోనే పిల్లలు అందరూ వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు. అందుకని ఇంకా ఎప్పుడు ఎక్కువగా ఈవినింగ్ టైంలోనే చేస్తాను నేనైతే తులసి పూజ. ఇట్లా ఇంకా నా తులసి పూజనైతే కంప్లీట్ అయింది. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా శివాలయం కూడా వెళ్తాము, ప్రతి ఇయర్ వెళ్తాము శివాలయంకు. అట్లనే ఇంకా ఈ ఇయర్ కూడా వెళ్దామని ఇంకా పూజనైతే త్వర త్వరగా కంప్లీట్ అయితే చేసుకుంటున్నా.
ఇంకా ఇది వచ్చేసి మా ఇంటి ఎంట్రన్స్లో స్టార్టింగ్. మాది వచ్చేసి సింగరేణి క్వార్టర్స్. ఇంకా మా ఇల్లును మొత్తం లైట్స్ తోటి అయితే డెకరేషన్ చేసినాము, దీపావళికి చేసినాము. ఇంకా ఈ లైట్స్ అన్నీ అట్లనే ఉంచినాము. కార్తీక పౌర్ణమి, కార్తీక అమావాస్య వరకు ఇట్లనే ఉంచి తర్వాతనైతే తీసేస్తాము. ఇంకా చూడండి, ఇట్లనైతే చిన్నగా చేసుకున్న పూజనైతే ఇంకా దీపాలు మొత్తం కొండెక్కినాయి. తర్వాత తీసిన ఈ వీడియో.
रास रची है आज उदासित, फिर भी मन क्यों लागे। कान्हा के बिन कैसे नाचूं, कान्हा के बिन कैसे नाचूं, मन ये सह ना पाए। क्यों खोया है आसमां सारा, व्याकुल जमुना लागे। कान्हा रे, कान्हा रे।
ఇంకా ఇంటి దగ్గర కొన్ని ఫొటోస్ తీసుకున్న తర్వాత శివాలయంకి అయితే వచ్చినాము. చూడండి, మాకు శివాలయంలోనే రాముని గుడి, అట్లనే అయ్యప్ప స్వామి టెంపుల్, శివుడు ముగ్గురు ఒకే దగ్గర ఉంటారు. ఇంకా ఇది వచ్చేసి రామాలయము. ఇంకా పిల్లలు మేము అందరం కలిసి టెంపుల్కి అయితే వెళ్ళినాము. ప్రతి ఇయరు అందరం కలిసి వత్తులైతే వెలిగిస్తాము శివాలయంలో.
ఇంకా ఇది వచ్చేసి శివాలయము. అసలు మొత్తానికే ప్లేసే లేదు దీపాలు పెట్టడానికి. ఎక్కడ పెట్టినా దేవుడికే చెందుతుందని ఇంకా గుడి దగ్గర కాకుండా కొంచెం దూరం వెళ్ళి అయితే దీపాలు పెట్టినాము. ఎందుకంటే అసలు కొంచెం కూడా ప్లేస్ లేదు వెళ్ళడానికి. అందులోకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళినా కానీ మనకు కూడా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ అవి ఎవరో పెట్టేసినవి మనం తీసేస్తే కూడా అది మంచిది కాదని ఇంకా మేము వీటిని తీసేయకుండానే మేము ఇక్కడనైతే పెట్టినాము. చూడండి ఇక్కడ కూడా పెడుతుర్రు. కొంచెం ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉందని ఇంకా ఇక్కడైతే పెట్టినాము. ఇంకా దీపాలు అయితే వెలిగించినాము. ఇంకా వెలిగించేసి ఇంటికి వెళ్ళి మళ్ళీ ఇంకా క్రాకర్స్ అయితే పేల్చాలి. ఇంకా ఇంతే అండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి, అట్లనే కమెంట్ కూడా వేయండి. ఇంకా ఇంతే అండి వీడియో. అట్లనే ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని అట్లనే సపోర్ట్ కూడా ఇవ్వండి. ఇంతే అండి వీడియో. బాయ్.
అగో.